Hi friends, welcome to my YouTube channel Odisha Attha Telangana Kodalu. ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ చేపల పులుసు అయితే చేద్దామనుకుంటున్నాం. మా మరిది అయితే తీసుకొని వచ్చారు. ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి తీసుకొని వచ్చారు. ఇదైతే ఒక 2-3 సార్లు అయితే నీట్గా కడుక్కోవాలి. దీంట్లో వేసుకోవడానికి మసాలా పదార్థాలు అయితే బయట నుంచి ఏం కొనుక రావట్లేదు, ఇది ఇంట్లోనే మంచిగా తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ మిక్సీ చేసుకొని గ్రేవీ కోసం అయితే 5-6 టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 ఉల్లిపాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మసాలా అయితే మిక్సీ చేసుకున్నాం. ఈ టమాటా ముక్కలను ఉల్లిపాయ ముక్కలను మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీకు ఇంకా వెరైటీగా కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెద్ద బేషన్లోకి ఇలా చేప ముక్కలను మంచిగా కడిగి తీసుకొని 2 స్పూన్ల కారం, 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా కూడా వేసుకోవాలి. ధనియా పౌడర్ కూడా 1 స్పూన్ వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి చేప ముక్కలకు పట్టేలాగా. కలుపుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కాబట్టి. ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీకు ఇంకా వెరైటీ రెసిపీస్ ఏమైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత చేప ముక్కలకు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా చేపల పులుసు టమాటాతో కాకుండా చింతపండు పులుసుతో కూడా చేసుకోవచ్చు. చూడండి, కలిపి పెట్టుకున్న చేప ముక్కలను ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు కూడా చేసుకోకూడదు, చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి. ఇదైతే ఫ్రై కావడానికి టైం అయితే పడుతుంది. ఈ చేపల పులుసు చేయాలంటే కాస్త ఓపిక ఉండాలి. ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకోవద్దు, చిన్న ముక్కలుగా అయిపోతాయి.
ఇలాగే కొన్ని కొన్ని ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అదే కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే మనం ఇందాక టమాటా ఉల్లిపాయ పేస్ట్ చేసాం కదా, అది వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాం. ఆల్రెడీ చేప ముక్కల్లో వేసాం కానీ గ్రేవీలో కూడా ఉండాలి కాబట్టి వేసుకొని ఒక 5 నిమిషాలు మంచిగా పచ్చివాసన పోయేటట్టు ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ అనేది ఇలా దగ్గరకు అయ్యి ఆయిల్ అనేది పైనకు వచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. చేపల కన్నా చేపల పులుసే టేస్ట్గా ఉంటుందని అంటారు కదా. చూడండి, ఫ్రై చేసుకున్న చేప ముక్కలు ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు అయితే ఉడికించకూడదు, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చివర్లో కొత్తిమీర వేసుకోవాలి. ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించుకుంటే చేపల పులుసు రెడీ. ఫ్రెండ్స్, మీకు ఇంకా వెరైటీగా ఏమైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే వీడియోస్ చేసి పెడతాము. మా ఇంట్లో అయితే చేపల పులుసు అయితే మా అత్తమ్మే చేస్తారు, ఎందుకంటే నేను తినను కాబట్టి చికెన్ అయితే చేస్తాను, కానీ చేపల పులుసు అయితే మా అత్తమ్మే చేస్తారు.